మేక కుతకబట్టి మెడచన్ను గుడువగా ఆకలేలమాను ఆశగాక లోభివాని నడుగ లాభంబు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఆశ కొద్దీ మేక మెడ కింద చన్నులున్నాయని, చన్నులుండగానే పాలు వస్తాయి కదా అని ఆశతో, అంటే చన్నులు ఎక్కడుంటే అక్కడ పాలు వస్తాయి. మేకైనా గేదైనా ఆవైనా చన్నులుంటే, మేక చన్నులుంటే పాలు వస్తాయని. అదే వెనక కాళ్ల కింద ఉండే చన్నుల్లో పాలు వస్తాయి మేకకు, అంతేగాని మెడ కింద ఉండే చన్నుల్లో పాలు రావు. కానీ ఈ చన్నులు అనుకొని భ్రమపడి మరి పాలు తాగాలని అక్కడ మేక కుతికి కాడ ఆ పట్టి కుడుస్తూ ఉంటే, అంటే అవి నోట్లో పెట్టుకొని పాలు తాగాలని ప్రయత్నిస్తే, అది ఎవరు ప్రయత్నిస్తారు? అవి మేకపిల్లలు ప్రయత్నిస్తాయి. లేదా అవి మేక చన్నులు కావని తెలియని ఒక అమాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మామూలుగా పిండుకొని తాగుతారు. మేక చన్ను కుడవడం అంటే ఆ మేక పిల్లే అవుతుంది, దాదాపుగా మేక పిల్లే అవుతుంది. మనుషులు కుడవరు కదా, మనుషులు అనేవాళ్ళు పట్టుకొని పిండుకొని తాగుతారు. కాబట్టి ఇక్కడ మేక పిల్లే అని అనుకోవాలి మనం. అది ఎంతసేపు కుడిచినా ఆకలి తీరదు, ఆశ ఉంటుంది కానీ. ఎందుకని అప్పుడు అది ఆవేశంతో, ఆకలితో ఆవేశంతో ఉంటుంది. రెండు పిల్లలు మూడు పిల్లలు ఉంటాయి ఒక్కొక్క మేకకు. అలాంటప్పుడు వేరే వాడు వస్తే దానికి అవకాశం ఉంటుందో ఉండదో అనే ఆవేశంతో, తొందరతోటి అది లేదా ఆకలి కూడా ఉంటుంది కాబట్టి వచ్చిన వెంటనే మేక కనపడిన వెంటనే పట్టుకొని తాగుతూ ఉంటాయి, మేక పాలు తాగుతాయి. అవి ఒక్కొక్కసారి మేడ కింద ఉండే చనులు కూడా చనులు అనుకొని, అంటే చనులు కనపడగానే మెడ లేకపోతే చివర మేక చివర అని ఆలోచించకుండా పట్టుకొని కుడుస్తాయి. కుడిస్తే అది ఆకలి తీరదు. ఎందుకని? ఆశ కొద్దీ తాగింది కానీ అక్కడ ఆశ కొద్దీ అది పట్టుకున్నది కానీ అక్కడ ఆశ లేదు, అక్కడ పాలు రావు. అంటే మీకు ఇంకొక ఉదాహరణ ఏంటంటే గుడ్డుటావు, గుడ్డు గేదె అని ఉంటాయి. అంటే ఇవి ఈనవు, ఈనితే పిల్ల వస్తుంది, దూడ పుడుతుంది, దూడ తర్వాత పాలు వస్తాయి. ఈనిన తర్వాత మాత్రమే పాలు ఇస్తుంది. పాలు అంటే ఏమాత్రం ఈనన్నటువంటిది, ఒక పిల్లని కూడా ఈనన్నటువంటి గేదెని గొడ్డు గేదె అంటారు, అట్లా గుడ్డు ఆవు అంటారు. మరి గేదె ఆవు కనపడుతున్నాయి కదా, అటు చన్నులు ఉన్నాయి కదా అని కుండ తీసుకొని పాలు పిసుకుందామని పోతే అక్కడ పాలు రావు. ఎందుకని? అవి గొడ్డు గేదెలు. అట్లనే ఈ మేక చన్నులు కూడా మెడ కింద చన్నులు అనే వాటికి పాలు రావు.
వెనక కాళ్ళ కింద ఉండే వాటికి మాత్రమే పాలు వస్తాయి. అంటే ఇది ఉదాహరణ ఎందుకు చెప్పాడంటే, లోభివాడి దగ్గరకు పోయి అనేది ధన సహాయం కోసం ఆశ కొద్దీ మరి పదే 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 ఆశ కొద్దీ అడుగుతాడు, ఆశ ధన సహాయం కోసం. అంటే ఎక్కడ అడిగితే సహాయం లభిస్తుందో అక్కడ అడగాలి. ఎవరైతే సహాయం చేస్తుంటారో వాళ్ళని అడగాలి. ఎవరు కొద్దో గొప్ప దానం చేస్తుంటారో వాళ్ళని అడగాలి. అది దానమైనా అప్పైనా చేబదులైనా ఏదైనా సరే ఇచ్చేవాడి దగ్గరే అడగాలి. అంటే అప్పు కూడా ఇవ్వని వాళ్ళు ఉంటారు కొంతమంది, చేబదులు కూడా ఇవ్వని వాళ్ళు ఉంటారు కొంతమంది. అసలు ఎలాంటిది దానం చేయరు, పిసినారి. అటువంటి వాడిని పిసినారి అంటారు. వాడు ఏమీ ఇవ్వడు, వాడు తినడు, మరొకళ్ళకి పెట్టడు, వాడి దగ్గర దాచుకుంటాడు అంతే. అట్లాంటి పిసినారి దగ్గర పదే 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 మాటలు మరి అడిగితే మాత్రం, అర్థిస్తే మాత్రం వాడు ఇవ్వడు కదా, ఇస్తే ఇవ్వడు. అది ఎట్లాంటిది అంటే, మేక మెడ కింద ఉండే చన్నుల్ని కనుక పట్టుకొని పాలు తాగితే మేకపిల్ల ఎట్లయితే ఎంతసేపు తాగినా ఆకలి తీరదో, అది ఆశ కొద్దీ. ఈ పిసినారి దగ్గర కూడా మనిషి కదా, డబ్బు ఉంది కదా అని పిసినారి దగ్గర ఆశపడి పదే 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 అడిగిన ప్రయోజనం ఉండదు అని చెప్పడం. మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బెంకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. పండు చూడగానే ఇది పండు తినడానికి అనుకూలంగా ఉంది అని ఆ పండుని ఆశపడతారు. దాని పొట్ట విప్పితే దాని నిండా పురుగులు ఉంటాయి. అది దాని స్వభావం. మేడి పండుకుండే స్వభావం ఏంటంటే లోపల పురుగులు ఉంటాయి. అవి ఆరోగ్యకరమైన పురుగులే అయినా పురుగులే, పురుగులు పురుగులే కదా, ఆరోగ్యకరమే ఉంటుంది. అవి హాని చేయవు, కానీ ఆ పండు లోపల మాత్రం ఎదుగుతాయి, పెరుగుతాయి. అందువల్ల మేడి పండు అనేది చూడటానికి అందంగా ఉంటుంది, మరి తినడానికి మాత్రం అది ఇప్పగానే పురుగులు కనిపిస్తాయి, పురుగులు లేస్తాయి. అవి చూడగానే మనం తినే వాళ్ళకి, తినాలనుకునే వాళ్లకు తినాలనిపించదు, ఎందుకంటే పురుగులు ఉన్నాయి కదా అని. అట్లాగే పిరికివాడు చూడటానికి చాలా గంభీరంగా కనపడతాడు. చూడటానికి గంభీరంగా కనపడ్డా ధైర్యం లేదు, లోపల ధైర్యం అనేది లేదు. ధైర్యంగా కనిపిస్తాడు పైకి మాత్రం. ఎట్లా కుంటివాడు కూర్చొని ఉంటాడు, ఎవరైనా వస్తే ఏదో నిన్ను నీ పని పడతానన్నో, లేకపోతే అతని ముందు ఏదైనా దొంగతనం చేస్తుంటునో, లేకపోతే అతని ముందు తప్పుగా మాట్లాడుతున్నో, తక్కువ చేసి మాట్లాడుతున్నో, ఈ కుంటివాడు ఏమంటాడంటే, ఏ లేస్తే తంతరా నిన్ను అంటాడు. నేను లేస్తే తంత అంటాడు. లేస్తే తంత అంటే అవతల వానికి తెలియదు, కూర్చొని ఉన్నాడు, గంభీరంగా ఉన్నాడు కాబట్టి లేస్తే ఒకవేళ తంతాడేమో అంటే కూర్చొని ఉన్నాడు కాబట్టి అతని కోపం వస్తే లేస్తాడని అర్థం. కోపం వస్తే లేస్తాడు, లేస్తే తంతాడు. కాబట్టి ఎదుటివాడు భయపడతాడు, లేస్తే తంతా అంటాడు. కానీ యథార్థానికి కుంటివాడు లేవలేడు, నిలబడలేడు. అట్లాంటి వాడు ఎట్లా తంతాడు? కాకపోతే ఏంటంటే తనను తాను కాపాడుకోవడం కోసం లేస్తే తంతా అంటాడు. పిరికివాడు కూడా పైకి గంభీరంగా అట్లా కనపడతాడు, ధైర్యం ఉన్నట్టు, లోపలంతా ధైర్యస్తుడు అన్నట్టు కనపడతాడు. బట్ లోపలేంటి అసలు ధైర్యం అనేది ఉండదు. ధైర్యం అనేది ఉండదు, లోపల అంతా అధైర్యమే, భయస్తుడు అనమాట. కాబట్టి పిరికివాడి గంభీరం, పైకి కనపడే గంభీరానికి మేడిపండుకి పోలిక చక్కగా ఉన్నది. అట్లాగే మేడిపండు లోపల ఉండే పురుగులకి మరి పిరికివాని మనసులో ఉండే అధైర్యానికి దీనికి కూడా చక్కటి పోలిక. మైల కోకతోడ మాసిన తలతోడ వడలు మురికితోడ ఉండెనేని అగ్రకులజుడైన అట్టిట్టు పిలవరు విశ్వదాభిరామ వినురవేమా. మాసిపోయిన బట్టలు, అట్లాగే పెరిగిన జుట్టు గడ్డం బాగా పెరిగి ఉండి, అట్లాగే స్నానం చేయకుండా మురికి మురికిగా ఉన్నటువంటి వాళ్ళని ఆ శరీరంతో కనిపిస్తే, నేను చాలా ఉన్నతమైన కుటుంబంలో పుట్టానన్నా, లేదా నేను చాలా పెద్ద కులంలో పుట్టాను అనుకున్నా అన్నా, ఒకవేళ నిజమే అయినా ఎవరు గౌరవించరు. అంటే కొంచెం మురికిగా కనపడేటప్పటికీ, అపరిశుభ్రంగా కనపడేటప్పటికీ ఎవరు గౌరవించరు. అంటే నువ్వు కులానికి మురికికి సంబంధం లేదు. అది ఏ కులం వాడైనా మురికి పడవచ్చు, చిన్న కులం వాడైనా పెద్ద కులం వాడైనా మురికి పడవచ్చు. అట్లాగే చిన్న కులం వాడైనా మంచి పెద్ద కులం వాడైనా జుట్టు పెంచుకోవచ్చు, అట్లాగే మాసిన బట్టలను వేసుకోవచ్చు. అంత మాత్రాన్ని అంటే కులానికును మురికికి సంబంధం లేదు. మురికి అనేది మనిషి యొక్క మానసిక స్థితికి సంబంధించింది, అప్పటి పరిస్థితులకు సంబంధించింది, వాతావరణ పరిస్థితులు, లేకపోతే అతని కుటుంబ పరిస్థితులకి, అతని సొంత పరిస్థితులకు సంబంధించింది ఈ మాసిన వ్యవహారం. కాబట్టి దీనికి కులానికి సంబంధం లేదు. అయినా ఇక్కడ ఏమంటాడంటే, అంతకుముందు బాగా పెద్ద కులం కాబట్టి బాగా గౌరవిస్తుండేవాళ్ళు. అట్లాగే ఈ మాసిన బట్టలతోటి, మరి పెరిగిన గడ్డంతో, పెరిగిన తలతోటి, జుట్టుతోటి, అట్లాగే మురికి మురికి మురికిగా ఉంటే స్నానం చేయకుండా ఉండేటప్పటికి అంతకుముందు ఎంత గౌరవించేవాళ్ళు కూడా దూరంగా వెళ్ళిపోతారు, గౌరవించరు. ఎందుకని? మురికిగా ఉన్నాడు కాబట్టి. అతని పరిస్థితి ఏంటో, ఇతని పరిస్థితి ఏంటో లేదు తెలియదని మురికిగా ఉన్నాడు కాబట్టి దూరంగా వెళ్ళిపోతారు. మొదట ఆశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటూ ఉండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా.
చాలామంది రేపిస్తా మాపిస్తా అని అంటుంటారు. ఏదన్నా అడిగినప్పుడు ఇస్తానంటారు, కాదనరు. కానీ ఎంతకీ ఇవ్వరు. ముందు ఇస్తానని తర్వాత లేదు అంటారు కొంతమంది. కొంతమంది ఏమో అసలు ఇస్తామని అంటారు కానీ అది ఇవ్వరు. ఎన్నాళ్ళున్నా ఇది అంతే తిప్పుతూ ఉంటారు, ఇస్తా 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 అని. అది వాడు <clears throat> పిసినారి. అట్లా కాకుండా ఒకడు ఇస్తానంటాడు, తర్వాత లేదంటాడు. అంటే ముందు ఇస్తానంటాడు, తర్వాత లేదంటాడు. ఇది ఎటువంటి విధానానికి వస్తుంది అంటే వాడు ఆశ పెడతాడు, లేదంటాడు, ఆశ పెడతాడు, లేదంటాడు. వాడు ఒక రకమైనటువంటి ఈ చెడు స్వభావం కలిగినటువంటి వాడే. అంటే వాడు కూడా ఒక రకంగా పాపాత్ముడే. అంటే మరి ముందు ఆశ పెట్టడం ఎందుకు? ఇప్పుడు ఎవరైనా అడిగినప్పుడు ఆశ పెడతారు, నేను ఇస్తా అని, లేకపోతే నేను చేస్తా అంటాడు, నీకు సాయం చేస్తా అంటాడు, తర్వాత లేదు అంటాడు. సాయం చేస్తానని తర్వాత లేదు అనడానికి ఒక రకంగా పాపాత్ముడే, అంటే దుర్మార్గుడే, పాపాత్ముడు. అట్లాంటి వాళ్ళకి ఎట్లా అంటే ఈ నిరాశపడ్డ వాళ్ళు కూడా ఊరకపోరు, పోతూ పోతూ నీకు తగిన శాస్తి జరుగుతుందిలే, లేకపోతే నువ్వేం బాగుపడతావా, ఇట్లా నన్ను తిప్పి తిప్పి ఇబ్బంది పెట్టావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నష్టపడతావు అని శాపం పెట్టినట్టు మాట్లాడతారు. ఈ శాపం ఉండేలు దెబ్బలాగా వాళ్ళ గట్టిగా తగులుతుంది. అంటే ఇటువంటి వాళ్ళు పెట్టిన శాపం తగులుతుంది అని చెప్పడం ఇక్కడ. మృచ్చు గుడికి పోయి ముడివిప్పునే గాని పొసగ స్వామి చూచి మ్రొక్కలేడు, కుక్క ఇల్లు సొచ్చి కుండలు వెదుకదా విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ అందరితో పాటు దొంగలు కూడా, అంటే గుడికి ఎవరెవరు పోతారు? భక్తులు పోతారు. భక్తులు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు పోతారు. అట్లాగే అక్కడ ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, గొప్ప కులం వాళ్ళు లేని కులం వాళ్ళు, ధనవంతులు బీదవాళ్ళు అందరూ గుడికి వెళతారు. అందరూ దేవుణ్ణి ప్రార్థించుకుంటారు, పూజ చేయడానికి వెళతారు. అందరూ దేవుణ్ణి పూజ చేయడానికి వెళ్తారు. అట్లాగే వాళ్ళతో పాటు దొంగలు కూడా వెళతారు. దొంగలు ఎందుకు వెళతారు అంటే దొంగలు పూజ కోసం కాదు, భక్తి కోసం కాదు, అక్కడ ఏమైనా దొరుకుతుందేమో అని వెళతారు. దొరికి ఏం చూస్తారు? దొరికి అక్కడికి పోయి ఆ స్త్రీలు ఆ కొంగులు, చీర కొంగుల్లో కనుక ధనం దాచుకుంటే, మూటలు కట్టుకుంటే ధనం డబ్బు మూట కడతారు కదా, చీర కొంగున చిన్న ముడేస్తారు డబ్బును అక్కడ దాచిపెట్టి. అట్లాగే పురుషులు కూడా పంచెలు కట్టుకొని వెళ్ళేవాళ్ళు ఆ పంచె కొంగున కొసన మూట కట్టి దాన్ని బుడ్లో దోపుతాడు. అందుకని వీడు అక్కడ మృత్యు ఏం చేస్తాడంటే ఆ దేవుణ్ణి దర్శించడు, దేవుణ్ణి నమస్కరించడు, దేవుడి వైపు చూడ్డు. అసలు దేవుణ్ణి నమస్కరించడానికి కాదు అతను వెళ్ళింది. అట్లాగే మరి దేవుణ్ణి పూజించడానికి కాదు, చూడటానికి కాదు వెళ్ళింది. అతన్ని అక్కడ దొంగ కాబట్టి అతనికి అక్కడ ఏమైనా ధనం దొరుకుతుందేమో అని వెళ్తాడు. ఈ భక్తుల ముడులు ఇప్పుతాడు. ఆ ముడులు ఇప్పడానికి ప్రయత్నం చేసి ఎవరికీ కనపడకుండా ముడి ఇప్పి అందులో ఉన్న డబ్బు తీసుకొని పారిపోతాడు. అంతేగాని అక్కడ దాకా పోయాను కదా, దేవుణ్ణి దర్శిద్దాం, దేవుణ్ణి చూద్దాం, దేవుడికి నమస్కారం చేద్దాం అని అనుకోడు, ఆలోచన రాదు. ఎందుకని మొక్కే ఆలోచనతో కాదు అతను వెళ్ళింది, డబ్బు కోసం వెళ్ళాడు. డబ్బు చూసుకొని వెళ్ళిపోతాడు. ఇది ఎట్లా ఉంటుందంటే, కుక్క ఇంట్లో జ్వరబడుతుంది, కుక్క ఇంట్లో జ్వరబడుతుంది, బంగారం చూడదు, అది వెండి చూడదు, లేకపోతే అక్కడ డబ్బు ఉంటే డబ్బు చూడదు. అది ఏం చూస్తుంది? అన్నం కుండ చూసుకుంటుంది. అన్నం కుండ ఎక్కడ ఉంటుందో చూసి అందులో అన్నం ఉంటే అన్నం మాత్రం తిని వెళ్ళిపోతుంది. అంటే కుక్కకు కావాల్సింది ఏంది? అన్నం. దొంగకు కావాల్సింది ఏంది? ధనం. కాబట్టి ఇక్కడ ఈ రెండింటి సామ్యం కుదిరింది బాగానే.